ముందుగా కాకరకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు గ్లాసులు మజ్జిగ పోసుకోవాలి. కాకరకాయలని ఇలా మజ్జిగలో వేసుకొని ఉడకబెట్టాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. కారం చేసుకోవడానికి పల్లీలు, చింతపండు, ఎల్లుల్లిపాయ, కొబ్బరి, ధనియాల పౌడర్, కారం, జీలకర్ర. ఈ గ్రైండ్ చేసుకున్న కారము కాకరకాయల్లోనే కాదు, ఏ వంటల్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ముందు పల్లీలు వేసుకొని, తర్వాత ఎల్లుల్లిపాయ, తర్వాత జీలకర్ర. ఇది కొంతసేపు రోస్ట్ చేసుకోవాలి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి.
మీ దగ్గర ఎండు కొబ్బరి.
కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసుకోవడమే. ఈ కొద్దిగా చల్లారించాలి. ఇలా కాకరకాయలు కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు కాకరకాయ గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా చల్లార్చుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పౌడర్, కారం, చింతపండు వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ కారము, ధనియాల పౌడర్, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. ఇలా టెన్ మినిట్స్ సన్లైట్లో డ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయని కొంచెం ఫ్రై చేయడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె కొంచెం హీట్ అయ్యాక కాకరకాయలని ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రైయింగ్ చేసిన కాకరకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకరకాయని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకరకాయని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఆనియన్స్ ఇలా కొంచెం రోస్ట్ అయ్యాక కాకరకాయలు వేసుకోవడమే. ఇలా మంచిగా మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్నాక మనం ముందుగానే కారం ఆడుకున్నాం కదా, ఆ కారం వేసుకోవాలి.
ఆ కారం మనకి తగినంత మనం తినగలమంటే ఒక త్రీ స్పూన్స్ అట్లా వేసుకోవచ్చు, లేదంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కాకరకాయలకి మొత్తం కారం పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాకరకాయని మొత్తం కలుపుకున్నాక అంతే, మన టేస్టీ టేస్టీ కాకరకాయ కారం రెడీ.